హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు మనం పన్నీరు, మెంతికూర, టమాటా మూడు కలిపి వండుకుంటున్నామండి. వాటికి ఏమేం కావాలో చెప్తాను రండి. ఇదిగోండి, ఒక పావు కేజీ ఉంటుంది పన్నీరు. ఇదిగోండి 2 కట్టలు మెంతికూర శుభ్రంగా కడుక్కొని కట్ చేసుకోవాలి. ఇదిగోండి 2 ఉల్లిపాయలు, ఒక 2 పచ్చిమిరకాయలు. ఉల్లిపాయలు అయితే పేస్ట్ చేసుకొని ఉంచుకోవాలండి. ఇదిగోండి అల్లం వెల్లుల్లి ఒక స్పూను, టీ స్పూన్, ఒక టీ స్పూను ధనియాల పౌడరు, ఒక పెద్దవి 2 టమాటాలండి. ఇక ఇలా మిక్సీ పట్టుకొని ఉంచుకోవాలి. ఒక అర టీ స్పూను పసుపు, ఒక కూర గరిటి ఇది ఆయిల్ పడుతుంది. ఒక 2 టీ స్పూన్లు, ఇదిగోండి ఈ స్పూన్ ఉంది కదా, దీంతో 2 స్పూన్లు కారం, కూరకి తగినంత ఉప్పు అండి. కారం కొంచెం తక్కువ వేసుకోవాలి, మసాలాలు కూడా తక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే పిల్లలు తినలేరు కదా అందుకు. గ్యాస్ వెలిగించుకుందాము. గిన్నె పెట్టుకుందామండి. ఇదిగోండి గిన్నె వేడెక్కింది, ఆయిల్ పోసుకుందాం. ఇదిగోండి 2 స్పూన్లు ఆయిల్ పోసుకున్నాను. అదే కూర గరిటె ఉంది కదా, దాంతో ఉంటుంది. మీతో చాలా మాట్లాడాలనుకుంటానండి, కాకపోతే వీడియో లాంగ్ అయిపోతుంది కదా, మళ్ళీ చూసేప్పుడు మీరు ఎక్కడ ఇబ్బంది పడతారో అని కొంచెం తగ్గించి మాట్లాడుతున్నాను. ఇదిగోండి ఆయిల్ వేడెక్కింది కదా, పన్నీర్ వేపుకుందాం. ఇదిగోండి పన్నీరు వేగింది కొంచెం. ఇదిగోండి ఎక్కువ వద్దు, లైట్గా వేపుకుందాం అంతే, ఈ కలర్ వచ్చేలాగా. ఇదిగోండి ఈ కలర్ వచ్చేలాగా వేపుకుంటే సరిపోద్ది. ఇప్పుడు వేరే దాంట్లోకి తీసుకుందాం. ఇదిగోండి పచ్చిమిరకాయలు ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదా, అది వేసేసుకుందాం అదే ఆయిల్లోని. ఇంకా ఆయిల్ వేరే వేయవసరం లేదండి, సరిపోద్ది. వేసుకొని వేయించుకుందాము కొంచెం. ఇదిగోండి ఉల్లిపాయ పేస్ట్ మగ్గింది. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఉంది కదా, ఇదిగోండి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేసుకుందాం. వేసేసుకొని ఇది కూడా కొద్దిగా వేగనివ్వాలండి. మనం ఏం చేద్దామంటే ఇప్పుడే కొంచెం పసుపు, అర టీ స్పూన్ పసుపు, పసుపు కొంచెం ఎక్కువైనా పర్వాలేదండి, ఏమవ్వదు. చాయ్ పసుపు వాడండి. చాయ్ పసుపు ఉంటుంది కదా, ప్యాకెట్లు కాకుండా చాయ్ పసుపు మంచిది, అది వాడండి. పసుపు మన బాడీకి యాంటీబయాటిక్, అందుకని ఖచ్చితంగా పసుపు అయితే మంచిది వాడండి. ఇదిగోండి, దీంట్లోనే టమాటా పేస్ట్ వేసేసుకుందాం. మిక్సీ పట్టుకొని పెట్టుకున్నాం కదా, అది వేసేసుకుందాం. వేసేసుకుని ఒకసారి కలుపుకుందామండి. మంట కూడా కొంచెం తగ్గించుకుందాం. ఇందాక పసుపు వేసినప్పుడు ఉప్పు కూడా వేసేసానండి మీతో మాట్లాడుకుంటూ, అది నేను చెప్పలేదు. ఇదిగోండి, టమాటాలు కూడా మగ్గిపోయినాయి. ఇప్పుడు మెంతికూర వేసేసుకుందాం. వేసేసుకుని ఒకసారి కలుపుకుందామండి. కలుపుకొని మంట తగ్గించుకొని మూత పెట్టుకుందాం. ప్లేటు మంట తగ్గించుకోవాలండి, కొంచెం నిదానంగా ఉడుకుద్ది. పన్నీరు చాలామంది వెయిట్ పెరుగుతామేమో, లావు అవుతామేమో అని తినడానికి భయపడతారండి. అసలు అలాంటి భయం ఏమి మీరు పెట్టుకోవద్దు. ఎందుకంటే మనం పాలు ఇరగగొట్టి పన్నీర్ చేస్తారు కదా, దాంట్లో మనకి పోషక విలువలు ఉన్న పన్నీరు పైకి తేలద్ది. అందులో వాటర్ ఉంటుంది చూసారా, ఆ వాటర్ వేస్ట్ వాటర్ అది పోద్దండి. మనకు ఉపయోగపడవు అటువంటివి, ఆ వాటర్లోనే పోతాయి. పన్నీర్ అంటే ఇప్పుడు దాంట్లో మనకి చాలా పోషక విలువలు ఉంటాయంట. ఐరన్ కూడా బాగుంటుందంటండి అది పన్నీర్ తింటే. మీరు అందుకని అలాంటి డౌట్ ఏం పడవద్దు. ఒకవేళ అలా మీకు ఏమైనా అనిపిస్తే ఆకుకూర ఏదో ఒకటి, పాలకూర లేదంటే మెంతికూర, అలా ఆకుకూర ఆ పన్నీర్ కర్రీలో కలిపి వండుకోండి. లేదు మాకు అలా ఇష్టం లేదు అన్నారనుకోండి, సపరేట్గా వేరేగా ఏదైనా ఒక ఆకుకూర కొంచెం పక్కన గిన్నెతో పెట్టుకొని ఫస్ట్ ఆకుకూర తిన్నాకైనా పన్నీర్ కూర తినొచ్చు, లేదు ఇది తిన్నాకైనా అది తినొచ్చు. మీరు వెయిట్ అయితే పెరగరండి, మీరు ఆ డౌట్ అయితే పడొద్దు అసలు. ఒకవేళ మీకు అటువంటి భయం ఏమైనా ఉంటే ఆకుకూర కలిపేసి వండేసుకోండి, మీకు ప్రాబ్లం ఏమీ రాదు. అది ఆకుకూర వల్ల. ఇప్పుడు మెంతికూరను చూసారా, అది దాంట్లోనే క్యాలరీస్ ఎన్నో ఉంటాయి, కంటికి కూడా చలవ చేస్తుంది. ఈ వైట్ ఉంది చూసారండి కన్ను, అది కూడా మెరుగుపడుతుంది, చూపు కూడా నీట్గా కనిపిస్తుంది. పాలకూర అయినా అంతే, వాటిలోనే చాలా పోషక విలువలు ఉన్నాయి మనకి, చాలా క్యాలరీస్ ఉన్నాయి కూడా. అందుకని మీరు డౌట్గా అయితే ఏమీ తినొద్దండి, చక్కగా నమ్మకంగా తినండి, అప్పుడు పుష్టిగా ఉంటారు. మూత తీసుకొని చూసుకుందామండి ఎంతవరకు వచ్చిందో కూర.
ఇదిగోండి మెంతికూర చూసారా ఎలా మగ్గిపోయిందో చక్కగా. ఇదిగోండి ఇప్పుడు మనం కారం వేసేసుకుందాం. 2 స్పూన్లు పడుతుందండి కారం. మీకు కావాలంటే కొద్దిగా తగ్గించుకోవచ్చు. చిన్నపిల్లలు ఉన్నారు అనుకున్న వాళ్ళు ఎంత తినలేరు కదండి, కొద్దిగా తగ్గించుకోవచ్చు. ఒక నిమిషం మూత పెట్టుకుందామండి. మూత తీసుకుందామండి ఒకసారి. ఇదిగోండి పన్నీర్ కూడా ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. కలిపేసుకొని ఒక నిమిషం ఉంచుకుందామండి. ఇలాగా మూత పెట్టుకొని ఒకసారి తీసుకొని కలుపుకుందామండి. ఇదిగోండి ఎలా ఉంది చూసారా? చూస్తేనే అసలు తినాలనిపించేలా ఉంది కూర. నీళ్ళు పోసుకుందామండి కొంచెం, అంటే కారం ఇవన్నీ పన్నీర్కి పట్టాలి కదా, కొంచెం పోసుకుందాం. కొంచెం అంటే ఒక అర గ్లాస్ పోయండి. చాలా బాగుంటుందండి, చాలా హెల్దీ కూడా, పిల్లలకి కూడా కంపల్సరీగా పెట్టాలి. ఇదిగోండి ఇలా వాటర్ పోసుకుని కలుపుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టుకుందాము. ఇప్పుడు వరకు మంట అయితే సిమ్లోనే ఉందండి, అంటే మాడుతుంది కదా మరి, అందుకని ఇప్పుడు హైలో పెట్టుకుందాం. మూత తీసి చూద్దామండి. ఇదిగోండి ఇలా అయింది కదా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ధనియాల పొడి చెప్పాను కదండి, ధనియాలు జీలకర్ర మిక్సీ పట్టుకుందాము. అది ఇదిగోండి ఈ స్పూన్ ఉంది కదా, టీ స్పూన్ ఉంటుంది అంతే ఇది. దీంతో ఒక రెండు రెండు వేసుకుందాం. వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇంకొకసారి మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకొని ఒక నిమిషం ఉడకనిస్తే అయిపోయింది. ఇదిగోండి కూర రెడీ అయింది. గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. ఇదిగోండి ఇలా ఉంది చూసారా? ఇదిగోండి ఇలా ఉంది. రైస్లోకే కానీ, రోటీలోకే కానీ, చపాతీ కానీ, పుల్కా కానీ అట్టుంటే చూసారా, మనం దోశ వేసుకుంటాం, దాంట్లోకైనా చాలా బాగుంటుందండి. చూసారా? ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి మరి, బాయ్.